Hi friends, welcome to our channel Express News Today. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం నవంబర్ 19 నుంచి ప్రారంభం కాబోతుంది. దానికి కావాల్సిన పత్రాలు, చీరలు ఎక్కడిస్తారా అని కూడా ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక రాష్ట్రంలో మహిళలకు ప్రభుత్వం గుడ్ news చెప్పిందని చెప్పుకోవచ్చు. మనకు ఇదివరకు మాజీ సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో ప్రతి బతుకమ్మ పండుగకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు 2 కోట్ల మంది మహిళా సోదరి సోదరీమణులకు indirammacheeralu బదులుగా ఉన్నటువంటి బతుకమ్మ చీరలు ఇచ్చేవారు. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దానిని ఇందిరమ్మ చీరలుగా పేరు మార్చారు. అయితే రాష్ట్రంలోని మహిళలకు ప్రభుత్వం గుడ్ news అయితే చెప్తుంది. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈ నెల 19వ తేదీన ఇందిరమ్మ చీరలకు సంబంధించి పంపిణీ కార్యక్రమం ప్రారంభం కాబోతుందని మనకు అర్థమవుతుంది. అయితే ఈ నెల 19న చీరలు పంపిణీ చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. బీఆర్ఎస్ హయాంలో బతుకమ్మ చీరలకు దాదాపు 350 రూపాయల చొప్పున ఒక్కొక్క చీరకు వాళ్ళు వెచ్చించినట్లు అర్థమవుతుంది. అయితే వాటి నాణ్యత పైన కొన్ని విమర్శలు కూడా రావడం జరిగింది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరా మహిళలకు శక్తి చీరకు 480 రూపాయలు, అంటే దాదాపు 130 రూపాయలు పెంచినట్లు మనకు అర్థమవుతుంది. కాగా పలు ప్రాంతాల్లో పంపిణీకి చీరలు సిద్ధంగా ఉన్నట్లు తెలిసింది. అయితే ఈ చీరల పంపిణీ కార్యక్రమం కోసం చేనేత సంబంధిత వ్యక్తులకు, ప్రజలకు కూడా భారీ గిరాకీ తగిలిందని చెప్పుకోవచ్చు. మరి ఈ నెల 19వ తేదీన నుంచి స్వయం సంఘాల మహిళలకు మాత్రమే చీరల పంపిణీ కార్యక్రమం చేస్తారా, లేదా రాష్ట్ర వ్యాప్తంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా చీరల పంపిణీ కార్యక్రమం చేస్తారా అనేది ఈ నెల 19వ తేదీన తెలిసే అవకాశం అయితే ఉంటుంది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇది శుభవార్తగానే చెప్పుకోవచ్చు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.